మూడు వేల కార్లతో మెక్సికోకి వెళ్తున్నటువంటి ఒక కార్గో షిప్ ఈరోజు పూర్తిగా మునిగిపోయింది. అయితే ఈరోజు మునిగిపోవడానికి ప్రమాదానికి కారణం ఈ రోజు కాదు, జూన్ మూడవ తారీఖున మూడు వేల కార్లతో వస్తున్నటువంటి ఈ యొక్క కార్గో షిప్ ఉత్తర పసిఫిక్ మహాసముద్రంలో వచ్చేసరికి అందులో వెనక భాగం మంటలు అంటుకున్నాయంట. ఈ విషయం వెంటనే యుఎస్ కోస్ట్ గార్డ్కి తెలిసింది. వాళ్ళేమొచ్చేసి అక్కడికి వెళ్ళేసరికి అందులో ఉన్నటువంటి ఇరవై రెండు మంది సిబ్బంది లైఫ్ బోట్ల ద్వారా బయటకు వచ్చి ఇక్కడ మర్చెంట్ మెరైన్ అనే ఒక నౌక ద్వారా వాళ్ళేమొచ్చేసి బయటపడ్డారు. ఈలోగా అక్కడ యుఎస్ కోస్ట్ గార్డ్ అక్కడ మొత్తం తనిఖీలు చేసేసరికి వెనక భాగాన ఎనిమిది వందల ఎలక్ట్రానిక్ కార్లు అయితే ఉంటే వాటికి ఈ యొక్క మంటలు అంటుకున్నాయి. అది చివరికి ఇన్ని రోజులు ఖాళీ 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 ఈ రోజు అయితే మునిగిపోయింది. మంటలు అదుపులోకి రావడానికి కూడా సమయం పట్టింది. మంటలు అదుపులోకి వచ్చిన తర్వాత ఈలోగా పడవ మొత్తం కాలిపోయింది, సగానికి సగం కాలిపోయింది. దాన్ని రక్షించడానికి ఎవరి వల్ల అవ్వలేదు. మొత్తం మూడు వేల కార్లతో ఉన్నటువంటి కారు పూర్తిగా మునిగిపోయింది. దీనివల్ల ఎన్ని కోట్ల నష్టం వస్తుంది ఏంటనేది ఇంకా అంచనా వేయలేదు.